congress నాయకులు సుప్రభాత్ రావు గారు నిన్న ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఆ ప్రెస్ మీట్లో భాగంగా ఆయన ఒక వర్డ్ అన్నాడు. ఫస్ట్ వర్డ్ ఏంటంటే గిచ్చి కొట్లాడ పెట్టుకున్నారు అని. మేము గిచ్చి కొట్లాడ పెట్టుకోలేదు మా మేడం. ఎందుకంటే 19 నెలల నుంచి కూడా మీ ఎమ్మెల్యే గారు ఎన్నోసార్లు మీరు ఏం పని చేయలేదు అన్నారు. అయినా ఓపిక పట్టి నడుస్తూనే ఉంది. మొన్న ఏదైతే కళ్యాణ లక్ష్మి చెక్ల కోసం వచ్చిన రోజు రామాయంపేట ఏం డెవలప్ చేయలేదని బోర్డు వచ్చింది. అదేవిధంగా మీరేదైతే brs గవర్నమెంట్లో టీయూఎఫ్ఐడిసి నిధులలో మిగిలిపోయిన, ఎందుకంటే అప్పుడు మా అంటే సబ్జెక్ట్ తర్వాత చెప్తాను. ఆ రోజు మీరు ఆ డెవలపింగ్ వర్క్లో వచ్చిన రోజు ఒక ఇల్లు కూడా రామాయంపేటలో ఇవ్వలేదు అని చెప్పడం జరిగింది. దానికోసం మా MLA madam, ex MLA Padma Devender Reddy గారు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. మేమేం గోకోలేదు, మీరే గోకింది కాబట్టి ఆమె ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. దయచేసి అది గమనించాలి, ప్రజలు గమనించాలి, ప్రెస్ మిత్రులు గమనించాలి. ఒకటే మేము అడుగుతున్నాం, పద్మాదేవేందర్ రెడ్డి గారు ఏం చేయలేదు అని అన్నారు. పద్మాదేవేందర్ రెడ్డి గారు ఉద్యమంలో 15-14 సంవత్సరాలు కొట్లాడి ఎమ్మెల్యే పదవి కూడా ఒక్క మాట కోసం రిజైన్ చేసింది. అది ఎంత పెద్ద త్యాగమో ఒక్కసారి గమనించండి. అదేవిధంగా మీరు ఏదైతే మీరు చెప్తున్నారు మేము డెవలప్ చేసినాము, ఒకటే మీ ఒక నాలుగే క్వశ్చన్స్. టీయూఎఫ్ఐడిసి అనేది brs గవర్నమెంట్లో kcr గారు ఇవ్వడం జరిగింది. పద్మాదేవేందర్ రెడ్డి గారు శాంక్షన్ తెచ్చుకొని 30 కోట్ల కోసం తెచ్చుకోవడం జరిగింది. ఫస్ట్ 10 కోట్లు వచ్చినాయి, తర్వాత 20 కోట్లు వచ్చినాయి. 20 కోట్ల భాగంగా నేను అప్పుడు మున్సిపల్ చైర్మన్గా మేము కౌన్సిల్లో తీర్మానం చేసి ఎస్టిమేట్ వేయించి 20 కోట్లకు పంపించడం జరిగింది. దానిలో భాగంగా 10 కోట్ల 85 లక్షలకు టెండర్ ప్రాసెస్లో లైన్ ఎస్టిమేట్స్ అన్నీ కరెక్ట్ ఉన్నాయి కాబట్టి అవి టెండర్ వేసేయడం జరిగింది. ఆ టెండర్ కూడా అగ్రిమెంట్ చేసుకోవడం జరిగింది. ఆ వర్క్స్ కూడా అన్ని వార్డులలో చేయడం జరిగింది. అందులో ఏ వార్డ్ కౌన్సిల్ ఆ వార్డ్ కౌన్సిల్ ఎవరో కాంట్రాక్టర్తో చేయించుకున్నారు, వాళ్ళు కొందరు చేసారు. అందులో మిగిలిపోయిన వర్క్స్ కూడా నేను చెప్తాను. అదేవిధంగా 9 కోట్ల 15 లక్షలకు కూడా అప్పుడు టెండర్ కోసం టెండర్ వేయడం జరిగింది. కాకపోతే టెండర్ ఓపెన్ చేయలేదు, ఎందుకంటే నోటిఫికేషన్ పడింది. ఎల్లుండి టెండర్ ఓపెన్ చేస్తున్న టైంలో నోటిఫికేషన్ పడింది. ఇది నిజమా కాదా మీరు ఒక్కసారి ఆలోచించండి. అది ఒకవేళ నిజం కాదైతే మేము దేనికంటే దానికి రెడీ. 20 కోట్లు అనేది టీయూఎఫ్ఐడిసిలో భాగంగా 10 కోట్ల 85 లక్షలకు వర్క్స్, అందులో భాగంగా కొన్ని మిగిలిపోయిన వర్క్స్ 10th వార్డులో సాయిబాబా గుడి దగ్గర 25 లక్షల వర్క్లో భాగంగా శ్రీకాంత్ రెడ్డి అనే కాంట్రాక్టర్కు అక్కడున్న కౌన్సిలర్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఆ వర్క్ 10 కోట్లకే చేసిరు, 15 కోట్లు ఇప్పుడు చేయడం జరిగింది. దానికి కూడా మీరు 2 సార్లు కొబ్బరికాయలు కొట్టారు. అందులో కూడా ఒకళ్ళిద్దరు, అందరు కాదు, ఒక ఇద్దరు మాట్లాడారు, వాళ్ళ అన్న ఇంటి ముందటనే ఈయన వర్క్ చేయలేదని. ఒక్కసారి గమనించండి, ఆ ఫండ్ అనేది brs గవర్నమెంట్ ఇచ్చింది, పద్మాదేవేందర్ రెడ్డి గారు తెచ్చింది. అదేవిధంగా సీతయ్యగుడి నుంచి కొత్త పోస్ట్ ఆఫీస్ వరకు కూడా 25 లక్షల వరకు, అది కూడా శ్రీకాంత్ రెడ్డి అనే కాంట్రాక్టరే చేసిండు. శ్రీకాంత్ రెడ్డి 12th ward వస్తుంది, అది ఆ వర్క్ కూడా మొన్న స్టార్ట్ చేయడం జరిగింది. అది 2 సంవత్సరాల కింద వర్క్ చేయడం టెండర్ అయింది. టెండర్ కూడా అదే కాంట్రాక్టర్ చేస్తున్నాడు. మీరు అన్నారు శిలాఫలకాలు పెట్టుకున్నారు సమాధుల్లాగా. ఇప్పుడు మల్లన్న కమాను కూడా 80 లక్షలు అనేది బీటీ రోడ్డు అప్పుడు గవర్నమెంట్లో 2 ఏళ్ల కింద టెండర్ అయింది. అదేవిధంగా డబుల్ బెడ్రూమ్ కూడా కోటి రూపాయలు కూడా బీటీ రోడ్ అనేది అప్పుడు టెండర్ అయింది. ఇప్పుడు అదే కాంట్రాక్టర్ చేస్తున్నాడు, అప్పుడే అగ్రిమెంటే. ఇంకోటి కూడా ఏది టీచర్స్ కాలనీ కూడా బీటీ రోడ్ అనేది అప్పుడు టెండర్ అయింది, అప్పటి వరకే, అప్పుడే అగ్రిమెంట్ అయింది, అప్పుడే అయింది. ఒక్కటి మీరు చేసింది ఏంటి అంటే 9 కోట్ల 15 లక్షలు అనేది టెండర్కు మాకు, ఎందుకంటే అప్పుడే నోటిఫికేషన్ పడడం వల్ల ఆ టెండర్ వేసినవి కూడా క్యాన్సిల్ చేసి మీరు వర్క్స్ కొన్ని వర్క్స్ సేమ్ ఉంచుకున్నారు, కొన్ని వర్క్స్ చేస్తున్నారు. దాంట్లో మీరు వర్క్స్ పెట్టుకొని చేసుకోవడంలో తప్పులేదు. కాకపోతే ఏంటంటే ఈ 19 నెలల్లో టీయూఎఫ్ఐడిసి తప్ప మీరు ఒక రూపాయి ఏదైనా తెచ్చిందని చూపించండి. మీరు జనరల్గా ఏంటంటే ఎవరికైతే కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ ఈ జనరల్గా వచ్చేటివి అవి మాత్రమే ఇచ్చారు. దయచేసి కాన్స్టిట్యున్సీ పొడగొట్టింది మేడం అని అన్నారు. కాన్స్టిట్యున్సీ పొడగొట్టిన టైంలో గవర్నమెంట్ ఏదుంది? స్టేట్లో ఏడుంది, సెంట్రల్లో ఏది? స్టేట్లో రామాయంపేట కాన్స్టిట్యున్సీలో మీ ముఖ్యమంత్రి ఉన్నాడు. లో కూడా రాజనరసింహ గారే ఒక కమిటీ మెంబర్, అప్పుడు ఎందుకు ఆపలేదు? ఎమ్మెల్యే కమిటీ మెంబర్ కాదు, ఎమ్మెల్యే బోడగొట్టిండ్రు అని చెప్పేసి ఏది మాజీ ఎమ్మెల్యే గారు పద్మాదేవేందర్ రెడ్డికి బోడగొట్టిండ్రు అని చెప్పేసి చెప్పడం జరిగింది. అది ఎంతవరకు సమంజసం? మీ గవర్నమెంటే కదా, స్టేట్లో మీదే గవర్నమెంట్, సెంట్రల్లో మీదే గవర్నమెంట్ కదా, అది ఒకసారి ఆలోచన చేయండి. ఇంకొకటి, మెదక్ డిస్టిక్గానే ఉంది కానీ హెడ్ క్వార్టర్కి నోచుకోలే. ఎప్పుడైతే టిఆర్ఎస్ గవర్నమెంట్, అప్పటి టిఆర్ఎస్ గవర్నమెంట్, ఇప్పుడు brs, అప్పుడు టిఆర్ఎస్ గవర్నమెంట్లో హెడ్ క్వార్టర్ కూడా మేడమే తీసుకోవడం జరిగింది, ఎస్పీ ఆఫీస్ మేడమే తీసుకోవడం జరిగింది, కలెక్టర్ ఆఫీస్ మేడమే తీసుకోవడం జరిగింది. అదేవిధంగా ఎన్నో రోడ్లు చేయడం జరిగింది. ఈ రామాయంపేటకు డిగ్రీ కాలేజీ తెచ్చడం జరిగింది. అదేవిధంగా రెవెన్యూ డివిజన్ కూడా టైం లేదు కాబట్టి గజిట్ రాలేదు. మీరు గజిట్ తేండి, ఒకవేళ తేయలేదనుకో నెక్స్ట్ వచ్చే గవర్నమెంట్ brs గవర్నమెంటే, అప్పుడు తెచ్చుకుంటాం. దాన్ని కూడా మేము చెప్తున్నాం, మీరు తెస్తే స్వాగతిస్తాం. ఇంకో విషయం కూడా మీరు చెప్పారు, 40 కోట్లు తెస్తున్నామని, అది తెండి, మేము స్వాగతిస్తాం, మీకు సహకరిస్తాం. ఆ 40 కోట్ల కింద మీరు తెస్తే రామాయంపేట 80% పనులన్నీ కంప్లీట్ అవుతాయి, మేము కూడా సహకరిస్తాం. ఇంకోటి కూడా 119 కాన్స్టిట్యున్సీలో యంగ్ రెసిడెన్షియల్ కాలేజీలు అనేది పెట్టిండ్రు. ప్రతి కాన్స్టిట్యున్సీకి ఒకటి ఇచ్చిర్రు, అది రామాయంపేటకి ఇచ్చిర్రు. చాలా సంతోషం. కొన్ని డిస్టిక్లలో వర్క్ నడుస్తుంది, మరి ఇంతవరకు ఏం లేదు. మీరు ఆ 41 నెలలు మీకు ఛాన్స్ టైం ఉంది, ఆ 41 నెలలలో కంప్లీట్ చేయండి. ఈ 40 లక్షలు కంప్లీట్ చేయండి. ఈ 40 లక్షలు కూడా చాలా సుప్రభాతరావు గారు చెప్పింది చాలా సంతోషం అనిపించింది. ఆ 40 కోట్లు తీసుకొచ్చి రామాయంపేటకి ఇచ్చినట్టయితే రామాయంపేట సస్యశ్యామలం అవుతుంది. అది చేయండి. ఇంకొకటి మీరు అంటున్నారు మా ఎమ్మెల్యే గారిని ఏదో అని, ఎమ్మెల్యే గారు అడిగితేనే మేడం అన్నది, మీ నాయకుడి మీద మీకెంత అభిమానం ఉందో మా నాయకురాల మీద అంత కొద్ది డబ్బుల అభిమానం ఉంది మాకు. మీరు ఏదో కేసులు పెడతాం, పోలీసు కేసులకు పోలీసులకు ఎవ్వరు భయపడటం లేదు. brs ఎప్పుడైతే ఉద్యమం నుంచి వచ్చింది, ఏదైతే ఒక్కసారి గమనించండి, కోనాపూర్లో ఏం చేయలేదన్నారు. కోనాపూర్ పోయి చూడండి, సీసీ రోడ్లు అన్నీ అయినా కాలేజీ చూడండి. అనవసరంగా మా నాయకురాలను బద్నాం చేయొద్దు. దయచేసి మీకెంత అభిమానం ఉందో దానికొద్ది మాకు రెట్టింపు అభిమానం ఉంది, రెట్టింపుగా ఉంది. ఇంకొకటి కూడా మీరు నిన్న మెన్షన్ చేసారు, డబల్ బెడ్రూమ్లో అమ్మినారు. ఇదే గవర్నమెంట్ కదా, అది ఎంక్వైరీ చేయించండి. ఎంక్వైరీ చేయించి ఎవరైతే దోషులు ఉన్నారో వాళ్ళని నిలబెట్టండి. ఇంకొకటి కూడా మీరు మాట్లాడారు, కోమట్పల్లి, గొల్పార్తి, రామాయంపేట ఏ గవర్నమెంట్ ల్యాండ్ ఉన్నా మీ గవర్నమెంట్ ఉంది కదా, చేసుకోండి.
మీరు ఏ చేసుకున్నా మేము సహకరిస్తాం. అదేవిధంగా నెక్స్ట్ డిలిమిటేషన్ అనేది ఉంది. ఇప్పుడు కూడా మీ గవర్నమెంట్ ఉంది. మీ డిలిమిటేషన్లో మీ గవర్నమెంట్ ఉంది కాబట్టి మేము సహకరిస్తాం. ఎవరైతే రామాయంపేటలో ప్రజలు ఎవరైనా నాయకులైనా ఎవరైనా సహకరించకపోతే వాళ్ళు ఇక అధ్వానమైన స్థితి అని చెప్పొచ్చు. వాళ్ళను రామాయంపేట ప్రజలు ఎవరు క్షమించరు. మేముంటాం ముందట. మీరు మీ డెవలపింగ్ దానికోసం సహకరించండి, సహకారంతో పోదాం. ఎలక్షన్స్ వచ్చినప్పుడు రాజకీయం చేద్దాం, ఎవరి పార్టీలకు వారికి ఉంటుంది. ఇప్పుడు రామాయంపేట అనేది డెవలపింగ్ కోసం మేము 100% సహకరిస్తామని చెప్పేసి ప్రెస్ మిత్రుల ద్వారా మా నాయకులందరూ కూడా చెప్తున్నారు. ఇంకొకటి కూడా, మమ్మల్ని బెదిరిస్తే భయపడే వాళ్ళు ఎవరు లేరు. మేము కూడా హెచ్చరిస్తున్నాం. మేము కూడా నెక్స్ట్ రామాయంపేట మా నాయకురాలు ఏమంటే కూడా మేము కూడా ఊరుకోము, మీరు కూడా ఊరుకోరు. అది మేము దేంట్లో తక్కువ లేము. గవర్నమెంట్ అనేది శాశ్వతం కాదు. నెక్స్ట్ వచ్చే గవర్నమెంట్ మాదే, అది కూడా గ్రహించండి. మేము అధికారం ఉన్న 10 ఏళ్ళు కూడా మేము ఎక్కడ విర్రవీగలేదు, ఎక్కడ కూడా ఎవరి మీద కేసులు పెట్టలేదు, ఎక్కడ కూడా ఎవరికి దాగులు వేయలేదు. మేము చెప్తున్నా, మీరు కూడా మీకు సహకరిస్తాం, మంచిగా పోదాం, రామాయంపేట డెవలపింగ్ చేసుకుందాం, రామాయంపేట కాన్స్టిట్యున్సీ చేసుకుందాం. అదేవిధంగా అందరం కూడా కలిసి ఉందాం. ఎలక్షన్స్ వచ్చినాయి, ఎలక్షన్లో కొట్లాడదాం. దయచేసి మీరు అందరూ కూడా గమనించాలి. ఒకటి అంటే 4 ఏదో అన్నారు, మీరు 4 అంటే మేము 40 అనొచ్చు. అదంతా రెచ్చగొట్టుకునేళ్ళు ఈగోకు పోకండి. దయచేసి మేము రిక్వెస్ట్ చేస్తున్నాం, లోకల్ లీడర్లకు కూడా మేము రిక్వెస్ట్ చేస్తున్నాం, మేము దేంట్లో తక్కువ కాదు. మీరు ఇచ్చి పుచ్చుకునే ధోరణి ఉండండి, మీరు రెస్పెక్ట్ ఇవ్వండి, మేము కూడా రెస్పెక్ట్ ఇస్తాం. దయచేసి గమనించండి. మా నాయకురాల పైన మరొకసారి ఏమి అన్నా మేము కూడా ముందుకు ఉంటామని చెప్పేసి తెలియజేసుకుంటూ జై తెలంగాణ.
తెలుగులో న్యూస్ కి ఫాస్టెస్ట్ యాప్ ఇప్పుడు టోటలీ న్యూ అవతార్లో. జస్ట్ 5 సెకండ్స్ లో కంప్లీట్ న్యూస్, సోషల్ మీడియాలో ట్రెండ్స్ కి one stop solution, live TV app, voice search option తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి లేదా అప్డేట్ అయిపోండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.